అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాల ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. రెండు స్థానాల్లోనూ అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. పులివెందుల్లో తెలుగుదేశం నేత బీటెక్ రవి సతీమణి లతారెడ్డి సమీప ప్రత్యర్థి వైసీపీకి చెందిన హేమంతరెడ్డిపై విజయం సాధించారు. పులివెందుల్లో పోలైన ఓట్లు మొత్తం 8,103 కాగా టీడీపీ అభ్యర్థి లతారెడ్డికి 6,711 ఓట్లు పోలయ్యాయి. వైసీపీ అభ్యర్థి హేమంతరెడ్డికి కేవలం 683 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. ఇక్కడ వైసీపీ అభ్యర్థికి డిపాజిట్లు దక్కలేదంటే విశేషం. ఇక ఒంటిమిట్ట విషయానికి వస్తే పోలైన ఓట్లు 20,618 కాగా టీడీపీ అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డికి 12,505 ఓట్లు వచ్చాయి. తన ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి 6,351 ఓట్లు పోలయ్యాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలో, సొంత జడ్పీటీసీ నియోజకవర్గం 30 ఏళ్లుగా ఎవరూ ఓట్లేయడానికి సాహసించలేదని ఇప్పుడు వార్తల్లో మనం చూస్తున్నాం. గతంలో ప్రతిసారి కూడా ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి హయాం నుంచి ఇప్పటి వరకు అక్కడ జడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ కుటుంబందే హవా, వాళ్ళు మాత్రమే నామినేషన్ వేసేవాళ్ళు. అపోజిషన్గా నామినేషన్ వేయటానికి కూడా ఎవరు సాహసించేవారు కాదు. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎన్నికల కమిషన్ అధికారులు ఎంతో పగడ్బందీగా ఎన్నికలు నిర్వహించారు. 30 ఏళ్లుగా తమ హవా కొనసాగి ఇప్పుడు ఒక్కసారి వైసీపీ ఈ విధంగా డిపాజిట్లు కోల్పోతుందని వాళ్ళు ఊహించలేదు బహుశా. అయితే నిన్నటి నుంచే వైసీపీ వాళ్ళు తెలుగుదేశం గెలిచింది అన్నట్టుగానే వాళ్ళు సంకేతాలు ఇస్తున్నారు. వాళ్ళు రిగ్గింగ్ చేశారని, వాళ్ళు ఇష్టానికి వేసుకున్నారని చెప్పి వాళ్ళు సాక్షి మీడియాలోనూ అక్కడ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా విడిచిపెట్టేశారు, దాని మీద ఆశలు వదులుకున్నారు. నిజంగా అదే జరిగింది. కానీ రిగ్గింగు అది ఇది అంటే ఇక్కడ కేవలం మనం ఆలోచించాల్సింది ఏంటంటే 10,000 ఓట్లు అక్కడ ఉన్నది మొత్తం అయితే అందులో 8,103 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. అయితే 83% ఓట్లు పోలైనప్పుడు అక్కడ ఇంకా ఎవరో వచ్చి అక్కడ ఓట్లేశారు అనడానికి అవకాశాలు తక్కువ. ఎవరో ఒకరో ఇద్దరో ఎవరో దొరికితే వాళ్ళని బయటకు నెట్టివేయడం ఇటువంటివి జరుగుతాయి. మీడియాలో అవన్నీ వస్తుంటే మనం చూస్తుంటాం. కానీ మొత్తానికి ఎవరింట్లోనూ వాళ్ళే కూర్చొని వాళ్ళకే ఇంట్లో పెట్టి తలిపేసేసి వాళ్ళ ఓట్లు ఇంకెవరో కొట్టేశారనడం ఈ దేశంలో సాధ్యపడని విషయం. వాళ్ళ ఆరోపణలు ఆ విధంగా ఉన్నప్పటికీ ఏది ఏమైనా కూడా ఎన్నికలన్నవి నిర్వహిస్తే, ఎన్నికలన్నవి జరిగితే, ఓటు వేయడం అనేది జరిగితే వాళ్ళ ప్రజాస్వామ్యంలో ప్రజలకు నచ్చిన వైపు ఓటు వేసుకుంటారు. ఆ అవకాశం ఇంతవరకు వాళ్ళకి రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఇంతవరకు కేవలం భయం గుప్పెట్లోనే పులివెందుల ఉంది. ఒక ఫ్యాక్షన్ పాలిటిక్స్, ఒక ఫ్యాక్షన్ నాయకులు చేతుల్లో మిగతా వాళ్ళందరూ భయం గుప్పెట్లోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మరోసారి పులివెందులకు స్వతంత్రం వచ్చిందని అక్కడ తెలుగుదేశం నాయకులు సంబరాలు జరిపించుకుంటున్నారు, కూటమి నాయకులు. గతంలో why not 175 అని చెప్పిన తరుణంలో why not Pulivendula అని చెప్పి Chandrababu Naidu why not Pulivendula, పులివెందులను ఎందుకు టార్గెట్ చేయకూడదు అని అప్పట్లో అన్నారు. కానీ పులివెందులకి అంటే మొత్తం రాష్ట్రం మొత్తం గెలుచుకున్నా కూడా పులివెందుల ఇంకా మరో 10 సీట్లు, 11 సీట్లు గెలుచుకున్నారు వైసీపీ. అలాంటి పరిస్థితుల్లో పులివెందుల నియోజకవర్గం సంగతి ఎలా ఉన్నా అక్కడ జెడ్పీటీసీ ఉప ఎన్నిక అవకాశం వచ్చి why not Pulivendula అన్నది నెరవేరే అవకాశం, అది నిజంగా అది దేవుడి స్క్రిప్ట్ అనుకోవాలి. ఉప ఎన్నిక రావటం ఏంటి, ఈ రకంగా గెలుపు రావటం, ఇదంతా కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడప్పుడు అంటారు దేవుడి స్క్రిప్ట్, దేవుడి స్క్రిప్ట్ అని. ఆ విధంగా దేవుడి స్క్రిప్ట్ అనుకోవచ్చు. ఇక ఇక్కడ మీరు సాక్షి పత్రికల్లో చూస్తే రిగ్గింగ్ అని చెప్పేసి పెద్ద అక్షరాలతో రాశారు, మీరు చూడవచ్చు. అది ఎక్కడ మనం అనుకోవచ్చు రిగ్గింగ్ అంటే ఒక వాళ్ళెవరూ లేకపోతే, పులివెందుల్లో ఎవరూ లేకపోతే, ఏజెంట్లు లేకపోతే, అభ్యర్థులు లేకపోతే, ఎవరిని కూడా ఎవరు కూడా అడ్డు చెప్పేవాళ్ళు లేకపోతే అది సాధ్యపడుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడు నామినేషన్ వేయడానికి కూడా భయపడి నామినేషన్ వెయ్యని రోజుల నుంచి ఇప్పుడు 11 నామినేషన్లు దాఖలయ్యాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశంతో పాటు మరో 9 నామినేషన్లు కూడా ఇక్కడ దాఖలయ్యాయంటే నిజంగా ఎంత స్వేచ్ఛగా ఎన్నికలు జరిగాయన్నది మనం చూడొచ్చు. ప్రతి అభ్యర్థి తరపు నుంచి కూడా అక్కడ ఎన్నికల ఏజెంట్లు ఉంటారు. పైగా వైసీపీ వాళ్ళే కొంతమందిని అక్కడ నామినేషన్ వేయించినట్టు తెలుస్తుంది. మొత్తం ఇళ్ల నుంచి వచ్చి క్యూ లైన్లు కట్టి మరీ ఓటు వేశారు. మనకి విజువల్స్ అన్ని చూసాం. అలాంటిది ఎక్కడో దొంగ ఓటు వస్తే బయటికి పంపించేశారనుకోండి, అది ఎవరి ఓటో, దొంగ ఓటు అంటే అది వీళ్ళకైనా పడచ్చు, వాళ్ళకైనా పడచ్చు. వాళ్ళని ఆపినందువల్ల ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిందా అని మాట్లాడడం సరికాదు. కానీ వాళ్ళు ఓడిపోయే ఫ్రస్ట్రేషన్లో ఆ విధంగా చెప్పారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి కార్యకర్తలు వాళ్ళు ఇక్కడ అనుకుంటారు. వీళ్ళు ఏమంటారు, వాళ్ళు ఏకపక్షంగా ఎన్నిక జరిపించుకొని ఓట్లు రిగ్గింగ్ చేసుకొని ఓట్లు వేయించుకున్నారని వాళ్ళంటారు, వైసీపీ వాళ్ళంటారు. తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, 11 మంది నామినేషన్లు వేసే స్వేచ్ఛ ఇప్పుడు వచ్చిందంటే మరి ఎన్నికలు ఎంత ప్రశాంతంగా జరిగాయి, ఎన్నికలు ఎంత స్వేచ్ఛగా వచ్చాయి, ఇప్పుడే నిజమైన ప్రజాస్వామ్యం, ప్రజలకి ఓటేసే అవకాశం దొరికింది. ఇన్ని రోజుల తర్వాత 30 సంవత్సరాల తర్వాత అవకాశం ప్రజలకు వచ్చిందని మరి తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు అంటున్నారు. మరి ఇది ఈరోజు ఉన్నమాట. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు.